ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. సూత మహాముని శౌనకాది ఋషులకి శివపురాణాన్ని చెబుతూ ఉన్నాడు. అందులో భాగంగా సూత మహర్షి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓ ముని శ్రేష్ఠులారా, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా క్షీరసాగర మదనం జరిగింది కదా. ఆ క్షీరసాగర మదన సందర్భంలో అందులోంచి అమృతం పుట్టినప్పుడు ఆ అమృతం దేవతలకు మాత్రమే దక్కాలి అని, అంటే చెడు ప్రవర్తనతో ఉండేటటువంటి రాక్షసులకు కనుక అమృతం దక్కితే వాళ్ళకి జరామరణాలు ఉండవు, అంటే ముసలితనం మరణించటం అనేది ఉండదు. ఎప్పుడైతే వాళ్ళకి ముసలితనం మరణించటం ఉండదు, వాళ్ళ బలం పెరుగుతుందో దాంతో వాళ్ళ అకృత్యాలు పెరిగిపోతాయి. అంటే చెడ్డవాళ్ళు చెడు పనులే చేస్తారు కదా, కాబట్టి చెడ్డవాళ్ళకి దొరకకుండా అమృతాన్ని లోకానికి మంచి జరిగేలాగా మంచి ప్రవర్తన కలిగి ఉన్నటువంటి దేవతలకి మాత్రమే దక్కేందుకు గాను శ్రీ మహావిష్ణువు జగన్మోహిని అవతారాన్ని ధరించి రాక్షసులని మాయ చేసి దేవతలకి మాత్రమే అమృతం దక్కేలాగా చేస్తాడు. ఆ సందర్భంలో జగన్మోహిని అవతారాన్ని చూసినటువంటి పరమేశ్వరుడు తన తేజస్సును విడిచిపెడతాడు. ఆ జగన్మోహిని రూపాన్ని మోహించి తేజస్సును విడిచిపెడతాడు. సరే, అనేక మంది మహర్షులు శివుడి యొక్క ఆజ్ఞని తీసుకుని ఆ తేజస్సుని, మరి అది సాధారణమైన తేజస్సు కాదు కదా, శివుడి యొక్క తేజస్సు కదా, దాంతో ఆ తేజస్సుని ఒక పత్రం నందు ఉంచి శివుడి యొక్క ఆజ్ఞతోటి వాయుదేవుడి యొక్క సహాయంతో అంజనీదేవి యందు ప్రవేశపెడతారు. ఆ ఫలితంతో కొంతకాలానికి అంజనీదేవి గర్భవతి ఒక కుమారుణ్ణి ప్రసవిస్తుంది. ఈ అంజనీదేవి గౌతమ పుత్రిక. సరే, అలా పుట్టినటువంటి కుమారుడు శివ తేజస్సు వల్ల పుట్టిన కుమారుడు చాలా బలంగా ఉండేవాడు. మిగిలిన పిల్లల కన్నా కూడా ఎక్కువ శక్తివంతంగా ఉండేవాడు, చాలా హుషారుగా ఉండేవాడు. ఈ పిల్లవాడు ఒకరోజు బాగా ఆకలి వేసి ఆకాశంలో ఉన్నటువంటి సూర్య భగవానుణ్ణి ఒక ఫలం అని భావిస్తాడు. అదేదో ఒక పండు అనుకుంటాడు. పండు అనుకుని దాన్ని తినాలి అనే ఉద్దేశంతో ఎగురుతాడు. ఆకాశంలోకి ఎగరగలిగిన శక్తి కూడా ఉంటుంది పిల్లవాడికి. ఎగురుతాడు. ఎగిరి ఆకాశంలో ఉన్న సూర్య భగవానుడు పట్టుకోబోతాడు. ఆ సందర్భంలో అదే సమయానికి గ్రహణం అవుతుంది. అక్కడికి వచ్చినటువంటి రాహు భయపడి ఇంద్రుడికి చెప్పటం, ఇదంతా మనకి హనుమంతుడి గురించి చెప్పుకునే సందర్భంలో వస్తుంది కదా హనుమంతుడి కథలో. సరే, ఆ సందర్భంలో ఇంద్రుడు తన వజ్రాయుధంతో హనుమని కొట్టడంతో వాయుదేవుడు అలుగుతాడు. మరి వాయుదేవుడే కదా తీసుకువెళ్ళి అంజనీదేవికి శివుడి యొక్క తేజస్సునిచ్చాడు. కాబట్టి వాయుదేవుడు కూడా హనుమంతుడిని పుత్ర సమానంగా భావిస్తాడు. హనుమంతుడు అంటే చాలా ఇష్టం వాయుదేవుడికి. కాబట్టి వాయుదేవుడు అందరి మీద అలిగి తన వాయువుని స్తంభింపజేస్తాడు. సకల చరాచర ప్రాణుల్లో వాయువు అనేది లేకుండా చేయటంతో ప్రాణులన్నీ కూడా గిలగిలలాడిపోతాయి. దాంతో దేవతలందరూ కూడా వాయుదేవుడి దగ్గరికే వచ్చి ఈ చిన్ని పిల్లవాడికి, శివ తేజస్సుతో పుట్టినటువంటి పిల్లవాడికి అనేకమైన వరాలు ఇస్తారు. ఏ అస్త్ర శస్త్రాల వల్ల కూడా ఆ పిల్లవాడు కట్టుబడకుండా, ఏ చిన్న ఇబ్బంది కలగకుండా ఇస్తారు, వరాలు ఇస్తారు. మరణం కాదు కదా, చిన్న ఇబ్బంది కూడా కలగదు. అటువంటి వరాలని ఆ పిల్లవాడికి ప్రసాదిస్తారు. సరే, ఇలా అనేకమైన వరాలు పొందినటువంటి హనుమ రామావతార సందర్భంలో రావణాసురుణ్ణి, రాక్షసులకు రాజైనటువంటి రావణాసురుణ్ణి అనేక మంది రాక్షసులతో సహా సంహరించటం కోసమే శ్రీ మహావిష్ణువు రామావతారం ఎత్తాడు. ఆ రామావతార సందర్భంలో రాముడికి నమ్మిన బంటుగా ఉంటాడు. అదేవిధంగా వానరులకి రాజైనటువంటి సుగ్రీవుడికి మంత్రిగా ఉంటాడు. మంత్రిగా ఉండి ఈ రామకథలో చాలా సహాయం చేశాడు. హనుమంతుడిది కీలక పాత్ర. రాముడికి చాలా నమ్మిన బంటు, రాముడికి చక్కటి సేవకుడు అని చెప్పి మనకి తెలిసిన విషయమే కదా. ఈ విధంగా పరమేశ్వరుడే లోకరక్షణార్థమై శ్రీ మహావిష్ణువు, రామావతారం ఎత్తినటువంటి శ్రీ మహావిష్ణువుకి సహాయం చేయటం కోసమే ఈ విధంగా హనుమంతుణ్ణి సృష్టి చేశాడు. హనుమంతుడు పుట్టేలాగా చేశాడు. మరి ఆ తర్వాత విశేషాలన్నింటినీ కూడా మన తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.